Hi friends, welcome back to Rishi Dresses. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మనకి కడప డిస్టిక్ ఒంటిమిట్ట నుంచి మరొక ఆర్డర్ వచ్చిందండి శారీ. సో ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నానండి, నేను ప్యాక్ చేసి ఎలా చేస్తున్నాను ఏం కథ అని మీకు చూపిస్తున్నాను. So this is the cover అండి, ప్యాకింగ్ కవర్ అనమాట.
ప్యాకింగ్ కవర్.
దీంట్లో మనం ఈ శారీ అయితే నిన్న చూపించాం కదా, ఓపెన్ చేసి ఆ శారీ అండి ఇది, ఈ శారీ అన్నమాట. సో బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది శారీ. సో ఫస్ట్ టైం మన మన కలెక్షన్స్కి తనైతే బుక్ చేసుకుంది ఒంటిమిట్ట నుంచి. Thank you Padma గారు. సో ఫ్రెండ్స్ చూడండి ఎలా మనము పెడుతున్నాము, ఎలా చేస్తున్నామని. సో మీరు కూడా బుక్ చేసుకోవాలనుకుంటున్నారా? సో వెంటనే బుక్ చేసుకోండి. Rishi Dresses, Markapur, near Kamala wedding mall.
మళ్ళీ తిప్పు. ఆహా, ఇటు. నాకు ఎందుకు తెలిసింది ఇప్పుడు?
చూడండి శారీ అయితే పెట్టేస్తున్నాను.
మళ్ళీ అటుకు పెట్టు.
ఫైనల్లీ అయితే శారీ అనేది బుక్ అయిపోయింది అనమాట. సో రెడీ అయిపోయింది. తనకి two three days two days కల్లా వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట శారీ. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా బుక్ చేయాలనుకుంటున్నారా? ఇలా కొరియర్స్ ఆన్లైన్లో చేయాలనుకుంటున్నారా? సో వెంటనే కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. Thank you.